ఏపీ స్పాట్ న్యూస్కి స్వాగతం. నా పేరు శాలిని.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం వైజాగ్లో జూన్ ఇరవై ఒకటిన జరుగుతున్న సందర్భంగా మాక్ యోగా కార్యక్రమాన్ని నియోజకవర్గ ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్, వికాస తరంగిణి బుస్కీ మాస్టర్ కమిషనర్ రామప్పుడు ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. యోగా ద్వారా ప్రజలందరికీ మానసిక ఉల్లాసం, ఆరోగ్యం వంటివి పెంపొందుతాయనే సదుద్దేశంతో మాక్ యోగాని సీఎం చంద్రబాబు నాయుడు సంకల్పమని వికాస తరంగిణి యోగా మాస్టర్ బుస్కీ మాస్టర్ తెలియజేశారు. ఈ మాక్ యోగాని అన్ని గ్రామాలలో ప్రభుత్వ అధికారులు నిర్వహించాలని పురపాలక సంఘం కమిషనర్ రామప్పల నాయుడు తెలియజేశారు. అనంతరం పైడితల్లి అమ్మవారి దేవాలయం నుంచి బొబ్బిలి రోడ్డు జంక్షన్ వరకు భారీ ర్యాలీ నిర్వహించి మానవహారం చేశారు. ఈ కార్యక్రమంలో రాజాం నియోజకవర్గ టీడీపీ నాయకులు, వికాస తరంగిణి యోగా కేంద్రం సభ్యులు, పురపాలక సంఘం కమిషనర్ రామప్పడు, ఎంపీడీఓ శ్రీనివాసరావు, ప్రభుత్వ శాఖల సిబ్బంది, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాలేదు. Five, four, three, two.
శరీరాన్ని బాగా ట్విస్ట్ చేయాలి.
And relax. మనం ఈ ప్రాక్టీస్ మనకు బాగా బెనిఫిట్ కావాలి. Relax and relax. Slowly hands down.
చేతులు చిన్ముద్రలో మన యొక్క తొడపైన ఉంచండి. వెన్నుముక నిటారుగా ఉంచి
స్లోగా చేయండి, స్లోగా బ్యూటిఫుల్గా చేయండి, very slowly. Continue breathing.
ఆరోగ్యం పాడైపోతుంది కనుక దాన్ని మనం సరి చేసుకోవడానికి ఆ
Five, breathe out, center, continue please. Breathe in, other side. మీ నడుము భాగాన్ని గమనించండి, ఎంత బ్యూటిఫుల్. రివర్స్, రివర్స్, ఆపోజిట్ డైరెక్షన్లో
జాగ్రత్తగా రావాలి. ఆసనంలోకి ఎంత జాగ్రత్తగా వెళ్తామో వెనక్కి వచ్చేటప్పుడు కూడా అంతే జాగ్రత్తగా
గాలించే ప్రయత్నం చేయండి. హైపర్ టెన్షన్, బీపీ ఉన్న వాళ్ళు చేయొద్దండి, హార్ట్ సంబంధించిన ఉన్న వాళ్ళు చేయకూడదు.
భవతు సుఖినా. నగర పంచాయతీలో ప్లాస్టిక్ కవర్ బ్యాన్ ఉంది.
కొద్దిగా అలా.
బాగా ఈ జీవితాన్ని కొనసాగించాలని సదుద్దేశంతో ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ జాతి బాగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఏ జాతి అయితే ఇది ప్రపంచం యావత్తు, ఇది అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రపంచం యావత్తు కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు చూడాలని.
పూర్తిగా వెనక్కి వెళ్ళండి. వేయగలిగిన వారు డ్రెస్ కోడ్ పెర్మిట్ చేసిన.